హలో అండి, welcome back to my channel. నేనైతే మీకోసం ఒక మంచి చిట్కా చెప్పబోతున్నాను. డాండ్రఫ్ ఎక్కువగా ఉండే వాళ్ళకైతే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. చూడండి, ఒక 6 మందారాకులు తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక సగం ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 2-3 రెబ్బలంతా కరివేపాకు, ఒక 6 మందార పువ్వులు యాడ్ చేసుకోండి. అండ్ కొద్దిగా మునగాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీ మీ హెయిర్ లెంత్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి, మిక్సీ చేసుకోండి. చూడండి, పేస్ట్ అనేది ఇలా ఉండాలన్నమాట. మీరు కుదుర్లకి మొత్తం పట్టేలాగా మొత్తం పట్టించుకోండి హెయిర్కి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం హెయిర్ అంతా పట్టించేసుకోండి. వీక్కి 2 టైమ్స్ చేయండి. అండ్ మరి ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.